ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించబోతూ ఉన్నారండి. మన బాబా గారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శుభ గురువారం రోజు బాబాగారు తన బిడ్డలందరికీ ఒక అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏం మాట్లాడాలనుకుంటూ ఉన్నారు, ఈ సందేశంలో తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటూ ఉన్నారు, సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, ఈ శుభమైన గురువారం రోజు నీ తండ్రి వాక్కు విను తల్లి. రేపు ఉదయానికల్లా ఒక శుభవార్త వినేలా చేస్తాను. నిర్లక్ష్యం చేయకమ్మా, వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారిని పూజించుకునే మనందరికీ కూడా అన్ని వారాలలో కంటే గురువారం అంటే ఒక ప్రత్యేకమైన ఇష్టం ఉంటుందండి. ఎందుకంటే అది మన బాబాగారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అలాంటి ఈ శుభదినాన బాబాగారు తన బిడ్డలందరికీ ఒక సందేశాన్ని అందించబోతూ ఉన్నారు. మనకు ఎన్నో వారాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ గురువారం అంటేనే ఎందుకు ఈ ప్రత్యేకత, ఎందుకంత ఇష్టం అంటే అది మన బాబాగారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున బాబాగారికి పూజ చేసుకుని ఆ తండ్రి కోవెలకు వెళ్ళి మనకున్నటువంటి కష్టాలన్నీ ఆ తండ్రికి చెప్పుకొని కాసేపు ఆ గుడిలో కొంత సమయం గడిపి వస్తూ ఉంటే ఆ ప్రశాంతత మాటలలో చెప్పలేనిదండి. ఎందుకంటే అప్పటికప్పుడే ఆ తండ్రి మనకు కష్టాలు తీర్చేసినట్టు ఒక అభయం అనేది ఇచ్చాడని ఆ మాట మనకు వినిపించిందనేటువంటి ఆ అనుభూతి మనకు కలుగుతూ ఉంటుంది. గమనించండి, అలాంటి ప్రశాంతత కోసం బాబాగారి కోవెలకు ప్రతిరోజు మనం వెళ్తూ ఉంటాం. అదేవిధంగా బాబాగారి గుడికి గురువారం రోజు వెళ్ళామంటే ఖచ్చితంగా బాబాగారి నాతో మాట్లాడుతున్నారేమో అనేటువంటి అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే బాబాగారిపై మనకున్నటువంటి అభిమానం, అదేవిధంగా ఆ రోజంటే గురువారం రోజంటే బాబాగారికి ఎంతో ఇష్టం, నేను ఏది చెప్పినా ఆ రోజు బాబాగారు వింటారనేటువంటి దృఢమైన నమ్మకం ప్రతి ఒక్క బాబా బిడ్డలో ఉంటుంది. కాబట్టి గురువారం రోజున బాబాగారు మనకు కటాక్షించినట్టు, మనం అడిగినటువంటి ప్రతి కోరిక నెరవేరుస్తున్నట్లు, బాబాగారు మనకు అభయం ఇచ్చినట్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. ఆ నమ్మకమే మనకు ఏదైతే అనిపిస్తుందో ఆ నమ్మకమే మనకు చివరికి మనల్ని మన కష్టాల నుంచి గట్టెక్కించి మనం ఏదైతే బాబాగారిని కోరామో ఆ ప్రతి కోరిక నెరవేర్చేలా చేస్తూ ఉంటుంది. అర్థమైందా ఫ్రెండ్స్? బాబాగారు ఎప్పుడూ కూడా మనకేం చెప్తూ ఉంటారు? నమ్మకంగా ఉండమని చెబుతూ ఉంటారు. నా పైన నమ్మకాన్ని కోల్పోవద్దమ్మా, అలాగే శ్రద్ధా సబూరితో ఉండమని చెబుతూ ఉంటారు.
ఈ గురువారం రోజున గుడికి వెళ్ళేటువంటి ప్రతి ఒక్క బిడ్డ మనసులో ఏముంటుంది? ఈరోజు నా తండ్రికి ఎంతో ఇష్టమైన రోజు ఈ గురువారం, నేను ఏది చెప్పినా నా తండ్రి వింటారు, అదేవిధంగా ఆ తండ్రి ఆ సంతోషంలో నేను అడిగిన ప్రతి కోరిక నెరవేరుస్తారనేటువంటి దృఢమైన నమ్మకంతో మనం వెళ్తాం. ఆ నమ్మకమే నిజమవుతుంది. ఎప్పుడైతే మనం దేనినైతే గట్టిగా నమ్ముతామో, గట్టిగా విశ్వసిస్తామో అది నెరవేరుతుందని బాబాగారు మనకు ఎన్నోసార్లు చెప్పున్నారు. ఇది ఈరోజు గురువారానికి ఉన్నటువంటి ప్రత్యేకత అండి. అంటే నిజానికి బాబాగారు తన బిడ్డలను ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే రక్షించుకుంటూనే ఉంటారు. కానీ మన మనసులో ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే, గురువారం మా తండ్రికి ఇష్టం కాబట్టి ఈరోజు నేను ఏది అడిగితే అది నా బాబా నాకు ప్రసాదిస్తారనేటువంటి నమ్మకం మనలో ఉంటుంది. కాబట్టి ఆ నమ్మకాన్ని ఇంకాస్త దృఢపరచడానికి బాబాగారు తన బిడ్డల యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు. మరి అలాంటి ఈ శుభదినాన బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారు? ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ముందుగానే చెప్పారు, బిడ్డ ఈరోజు నా సందేశాన్ని విను, ఈ శుభ గురువారం రోజున ఈ సందేశాన్ని విను, రేపు ఉదయానికల్లా ఒక శుభవార్త నువ్వు వినేలా చేస్తానని బాబాగారు ముందే చెప్పారు కదా. మరి అది ఎటువంటి శుభవార్త, అసలు బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డ, నేను ఎన్నోసార్లు నీ దగ్గర ఓపికగా ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుందని ఎన్నోసార్లు నీకు చెప్పాను, నిజమే కదా? అయితే బాబా, నేను ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఎప్పటికీ నా కోరిక నెరవేరుతుంది తండ్రి? అసలు నా కోరిక తీరుతుందా లేదా అనే ఆలోచిస్తున్నావు, అవునా తల్లి? బాబా, అయినా కూడా మీ మీద నాకు ఏమాత్రం నమ్మకం తగ్గలేదు తండ్రి అంటూ ఉన్నావా? నాకు తెలుసు బిడ్డ, నువ్వు ఇప్పుడు నన్ను 100 ప్రశ్నలు అడగాలని అనుకుంటూ ఉన్నావు, అవునా? ఆ ప్రశ్నలన్నింటికీ నేను ఈరోజు నీకు సమాధానమిస్తానమ్మా. చూడు తల్లి, కాలం అనేది మన ఇష్ట ప్రకారం రాదు, అది రావలసినప్పుడే వస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిందే. అప్పటి వరకు నువ్వు బాధపడకుండా, నీ మనసు కృంగిపోకుండా ఉండటానికి ప్రతిరోజు నీ తండ్రి నీతో మాట్లాడుతూ ఉన్నారు. అయితే బాబా, నా కోరికలు నెరవేరడానికి నేను ఎన్నో సంవత్సరాలు ఎదురు చూడాలా అనే ఆలోచన వస్తే ఆ ఆలోచన సరి అయినది కాదమ్మా. చూడు తల్లి, నీ ప్రతి ప్రార్థన నెరవేరడానికే ఈ కాలం అవసరం. నువ్వు నా పూజలు చేయడానికో నన్ను ప్రార్థించడానికో కాదు, లేదంటే నా పాదాల దగ్గర శరణాగతి పొందడానికి, నా ఆశీర్వాదం పొందడానికి ఎలాంటి కాలం అవసరం లేదు.
నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నిన్ను సంతోషంగా ఉంచడానికి నేను ఎప్పుడూ కూడా నీతోనే, నీ చుట్టూనే తిరుగుతూ ఉంటాను బిడ్డ. చూడమ్మా, కాలం వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందే. కానీ నువ్వు అనుకున్నట్లు అది కొన్ని సంవత్సరాల పాటు ఉండదు. నన్ను పూజించే నా బిడ్డలకు, నాకు దగ్గరై నా పాదాల దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డలకు ఆ కాలాన్ని అతి త్వరలోనే నేను తీసుకువస్తాను. చూడు తల్లి, వారు వారు చేసినటువంటి పాపకర్మల వలన వారికి రావలసినటువంటి అదృష్టం కొన్ని సంవత్సరాలు పడుతుందేమో. కానీ ఏ బిడ్డలైతే నా పాదాల దగ్గర శరణాగతి పొందుతారో, ఏ బిడ్డలైతే వారు చేసిన తప్పులకు పశ్చాత్తాపపడతారో వారి కర్మఫలాలను అతి శీఘ్రంగా నేను తొలగించగలను తల్లి. అదేవిధంగా వారు నన్ను కోరిన ప్రతి కోరిక నెరవేర్చగలను. ఇప్పుడు అర్థమైందా బిడ్డ? నీ కర్మానుసారం నువ్వు కొన్ని సంవత్సరాల పాటు ఈ కర్మలను అనుభవించాల్సిందే, ఈ కష్టాల కొలిమిలో నడవవలసిందే. కానీ బిడ్డ, నువ్వు ఎప్పుడైతే ఈ తండ్రిని పూజించటం ప్రారంభించావో, నువ్వు ఎప్పుడైతే ఈ తండ్రిని నమ్మావో, నువ్వు ఎప్పుడైతే ఈ తండ్రి పాదాల దగ్గర శరణాగతి పొందావో, అప్పుడే నీ పాపకర్మలన్నీ తొలగిపోయాయమ్మా. నువ్వు భయపడినట్లు కొన్ని సంవత్సరాల పాటు ఈ కష్టాలు నీతో ఉండవు. అతి త్వరలోనే నీ ప్రతి కోరిక నెరవేరబోతూ ఉంది. ఈ శుభ గురువారం రోజున ఈ సందేశం వింటున్న నా బిడ్డకు రేపొక శుభవార్తను చేరవేస్తాను తల్లి. దానితోనే నీకు అర్థమవ్వాలి, నా బాబా చెప్పిన మాట ప్రకారం నాకు శుభవార్త అందించారు అని. అర్థమవుతుందా బిడ్డ? చూడమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ మంచి అవకాశాలను వదులుకోకూడదు. అలాంటి అవకాశాలను ఒకటి కాదు, రెండు కాదు తల్లి, నీ కోసం వందలు వేలు తీసుకువస్తాను. నువ్వు వాటిని గుర్తించేంత వరకు ప్రతి అవకాశాన్ని నీకు చూపిస్తూనే ఉంటాను. కానీ ఆలస్యం చేయవద్దు బిడ్డ. అవకాశం నీ దగ్గరకు వచ్చినప్పుడే ఒడిసి పట్టుకోవడం నేర్చుకో. దాని ద్వారా నువ్వు అనుభవించాల్సినటువంటి కష్టకాలాన్ని మరికొన్ని రోజులు తగ్గించేసుకోవచ్చు బిడ్డ. నా బిడ్డలను వీలైనంత త్వరగా ఆ కష్టాల నుంచి బయటపడేసి వారికి అద్భుతమైన భవిష్యత్తును ప్రసాదించాలన్నదే నా కోరిక కూడా. గమనిస్తూ ఉండు తల్లి. అప్పటి వరకు నీ సాయి మీద నమ్మకంతో ఉండు. నీ సాయి చెప్పింది అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండు.
బిడ్డ, ఇన్ని విన్నాక కూడా ఇంకా నీ మనసులో అలజడి ఎందుకు తల్లి? నేను ఎప్పుడూ కూడా నీ చెయ్యి వదలనమ్మా. నేను చెప్పినట్టు రేపు ఒక శుభవార్త నిన్ను చేరుతుంది. నీకు కావలసినవన్నీ నేను నీ చేతిలో పెడతాను బిడ్డ. నీ జీవితంలో ఒక ప్రశాంతమైన వెలుగుని ఇస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడకు తల్లి. ఈరోజు నీ మనసులో ఉన్న ఆ ప్రశ్నకు సమాధానం దొరికిందా అనుకుంటూ ఉన్నావు కదా, ఇంకా ఎన్ని రోజులు ఈ కష్టాలు అనుభవించాలో, ఏ రోజు నా తండ్రి నన్ను కరుణిస్తారో అని. ఈరోజు అర్థమైందా బిడ్డ? ఈ తండ్రి నిన్ను ఎప్పుడో కరుణించాడు. నీ కర్మఫలాలన్నీ నేను తొలగించేశాను. నువ్విక కష్టాలు అనుభవించాల్సిన పని లేదు తల్లి. సంతోషంగా నీ జీవితాన్ని గడపడానికి సిద్ధంగా ఉండమ్మా. ఇవన్నీ కూడా నీ సాయి లీలలని గుర్తించుకో. నా సమస్యలు ఎప్పుడు తీరుతాయి తండ్రి అని అడుగుతూ ఉన్నావు కదా ఎప్పటి నుంచో. అందుకే ఈరోజు నీకు ఈ సమాధానం ఇచ్చాను. నీ కష్టాలు తీరిపోయాయి బిడ్డ. ఇక ఏ కష్టమూ నీ వైపు చూడదమ్మా. ఏ సమస్య నీ వైపు అడుగు వేయదు. నీ తండ్రి ఆశీస్సులతో నువ్వు చాలా సంతోషంగా జీవిస్తావు. చూడు బిడ్డ, నీ బాబా చెప్పినట్టు రేపు ఒక శుభవార్త నిన్ను చేరుతుంది. నీ బాబా మాటలు విన్నాక నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరికిందనే అనుకుంటూ ఉన్నాను బిడ్డ. ఏదో ఒక మూల ఒక ప్రశ్న మిగిలిపోయిందేమో, దానికి కూడా రేపు నీకు సమాధానం దొరుకుతుందమ్మా. ఆ శుభవార్తతో పాటు సమాధానాన్ని కూడా ఈ తండ్రి పంపుతారు. నువ్వు దిగులు చెందకు. చూడు తల్లి, ఇది నీ సాయి సత్యవాక్కు. రేపు తప్పకుండా వినమ్మా. అస్సలు నిర్లక్ష్యం చేయకు బిడ్డ. నా మాటలు విన్నవారి దగ్గర నా మాటను నిలబెట్టుకుంటానమ్మా. నీ బాబా ఎప్పుడూ మాట తప్పరు. నా పాదాల దగ్గర శరణాగతి పొందిన నా బిడ్డల పాప కర్మలను నేను అనుభవిస్తాను. మీరు మాత్రం సంతోషంగా ఉండటమే నాకు కావలసింది. చూడు తల్లి, ఒంటరిగా నువ్వు పడే కష్టం, ఒంటరిగా నువ్వు కార్చే కన్నీరు ఎప్పుడూ కూడా వృధా కాదు. నీకు అనుక్షణం ఈ బాబా తోడుగా ఉంటారు తల్లి. నువ్వు దేని గురించి దిగులు చెందకు. నీ మనసు కష్టపెట్టుకోవద్దు. ఒక్కరోజు ఓపిక పట్టు.
నువ్వు వినాలనుకునే శుభవార్త నిన్ను చేరుతుంది. నీ బాబాపై నమ్మకంతో ఉండు. ఈరోజు శుభ గురువారం కదా, నీకెంతో ఇష్టమైన రోజు కదా తల్లి. ఈరోజే నీ తండ్రికి కూడా ఎంతో ఇష్టమైన రోజని నీకు తెలుసు కదమ్మా. తప్పకుండా సాయంత్రం వేళ నా కోవెలకి రా, ఈ తండ్రిని దర్శించుకో. ప్రశాంతంగా 10 నిమిషాలు కూర్చొని తరువాత ఇంటికి వెళ్ళు. ఉదయానికల్లా నువ్వు కోరిన శుభవార్త నిన్ను చేరుతుంది. సరేనా? ఇక ఎప్పుడు దిగులు చెందనని నీ తండ్రికి మాట ఇవ్వు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటూ ఉన్నానండి. అంటే బాబాగారి మాటల ప్రకారం మనం ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు చూసి ఉంటాం, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. మన మనసులో చాలా తక్కువ మందే ఉంటారండి అలాగా. వారి మనసులో ఇంకా ఈ కష్టాలకు అంతమనేదే లేదా, బాబాగారు అసలు నా మొర వింటున్నారా లేదా అనేటువంటి సందేహం వస్తూ ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఈరోజు బాబాగారు ఈ సందేశం ద్వారా సమాధానం చెప్పారు. బిడ్డ, నువ్వు అనుకున్నది నిజమే. మనుషులు వారి వారు చేసినటువంటి పాపకర్మల ప్రభావం కారణంగా వారు అనుభవించాల్సినటువంటి కష్టకాలం కొన్ని నెలలు ఉండవచ్చు, కొన్ని సంవత్సరాలు ఉండవచ్చు, కొంతమందికైతే వారి జీవితకాలం కూడా ఆ కష్టాలు ఉండవచ్చు, మరి కొంతమందికి జన్మ జన్మల పాటు అవి వెంటాడుతూ ఉండవచ్చు. కానీ ఏ బిడ్డలైతే వారి తప్పు వారు తెలుసుకుని బాబా పాదాల దగ్గర శరణాగతి పొందుతారు, పక్కవారి మంచి గురించే ఆలోచించడం మొదలు పెడతారు, ఎవ్వరికీ కీడు చేయాలనేటువంటి ఆలోచన వారి మనసులో ఉండదో, ఆ బిడ్డల యొక్క కష్టాలను నేను మోస్తాను తల్లి, ఆ బిడ్డల యొక్క పాపకర్మలను నేను అనుభవిస్తాను అని మన బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఎంత గొప్ప అదృష్టమో కదా. తప్పులనే అందరూ చేస్తారండి, కానీ వాటిని తెలుసుకొని తప్పని ఒప్పుకొని అప్పటి నుంచి కూడా ఎవరి మనసైతే మారుతుందో పక్కవారికి మంచి చేస్తూ ఉంటారు. బాబాగారి దగ్గరకు వెళ్ళి ఆ పాదాల దగ్గర శరణాగతి పొంది పశ్చాత్తాపానికి గురవుతారు. వాళ్ళ యొక్క కష్టాలన్నీ కూడా బాబాగారు మోస్తారు. వారికి అప్పటి నుంచి ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తారు. మనకి సందేశంలో బాబాగారు ముందే చెప్పారు, కాలం వచ్చే వరకు కూడా మనం వేచి ఉండాలి తల్లి. అయితే నీ మనసులో ఇలా అనుకున్నావు, ఆ కాలం ఎప్పుడు వస్తుంది, కొన్ని సంవత్సరాలు ఎదురు చూడాలా అని. అలా కాదమ్మా. ఏ బిడ్డలైతే నేను చెప్పినట్టు వారి తప్పు తెలుసుకుంటారో, నా పాదాల దగ్గర శరణాగతి పొంది పశ్చాత్తాపపడతారో, పక్కవారికి దాన ధర్మాలు చేయడంలో వెనకాడరు, పక్కవారి మంచి గురించి ఆలోచిస్తారు, వారి యొక్క కాలం నేను తీసుకొస్తాను తల్లి. ఆ కాలాన్ని నేను ముందుకు నడిపిస్తాను.
ఆ పాప కర్మలన్నీ తొలగిపోయి మంచి కాలం ప్రారంభమయ్యేలా నా బిడ్డలను నేను ఆశీర్వదించుకుంటాను. వారి జీవితంలో ఉన్నటువంటి చెడు రోజులను తొలగించి వారికి మంచి రోజులను నేను ప్రసాదిస్తాను తల్లి. మంచి కాలాన్ని నా చేతులతో నేనే ముందుకు తీసుకువచ్చి నా బిడ్డలకు అందిస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే మనుషుల మన తరువాత తప్పు చేస్తూ ఉంటామండి, అది సర్వసాధారణం. కొంతమంది తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు, కానీ కొంతమంది తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా తప్పు చేసిన వారు ఆ కర్మను అనుభవించాలి కాబట్టి ఆ కర్మను మనం తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. కానీ ఎవరైతే మనం చేసింది తప్పు అని తెలుసుకుంటారో, ఎవరైతే మన తప్పుకు ప్రాయశ్చిత్తం లేదా అనేటువంటి పశ్చాత్తాపానికి గురవుతారో, ఎవరైతే దాన ధర్మాలు చేస్తూ ఉంటారో, బాబాగారి మార్గంలో నడుస్తూ ఉంటారో ఆ బిడ్డలను బాబాగారు ఆశీర్వదించుకుంటారండి. ఆ తండ్రి హక్కున చేర్చుకుంటారు. ఒకవేళ ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేహం మీ మనసులో ఉంటే ఈరోజు మీకు సమాధానం దొరికిందనే అనుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ఏ బాబా బిడ్డ కూడా, మంచి ప్రవర్తనను కలిగి ఉన్న ఏ బాబా బిడ్డ కూడా భయపడాల్సిన పని లేదు. ఈరోజు ఈ సందేశం విన్న తన బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా, ఈ లక్షణాలను కలిగి ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా రేపు ఒక శుభవార్తను తప్పకుండా వింటారండి. బాబాగారి సందేశంలో చెప్పారు, నువ్వు నా మాట వింటూ ఉన్నావు కదా తల్లి, నేను ఎప్పుడు మాట తప్పను. ఈరోజు ఈ సందేశం నువ్వు వింటూ ఉన్నావంటే నేను నీకు మాట ఇచ్చినట్టు తల్లి, నేను నా మాట నిలబెట్టుకుంటాను. రేపు తప్పకుండా నువ్వు ఒక శుభవార్త వింటావని బాబాగారు అన్నారు. అదేవిధంగా ఈరోజు బాబాగారు మనకు చెప్పినట్టు ఈ శుభ గురువారం రోజున ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా సాయంత్రం వీలుంటే తప్పకుండా బాబాగారి ఆ కోవెలకు వెళ్ళండి, బాబాగారి పాదాల దగ్గర శరణాగతి పొందండి. 10 నిమిషాలు బాబాగారి కోసం మన కోసం మనం కేటాయించి బాబాగారి సన్నిధిలో కూర్చొని ఆ తండ్రిని దర్శించుకుని రండి. బాబాగారు చెప్పినట్టు ఆ మాటను నిలబెట్టుకుంటారు. రేపు మీరు తప్పకుండా ఒక శుభవార్తను వింటారు. మీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నలకు కూడా సమాధానం దొరుకుతుంది. ఇది బాబాగారు మీకు చెప్పినటువంటి మాట అండి. ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఆ తండ్రి కొత్త జీవితాన్ని, ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.